మహారాష్ట్రలో ప్రజలందరూ కూడా ఒక పార్టీకి ఓటేస్తే, శివసేనకు ఓటేస్తే ఈయన ఏం చేసింది? రాత్రికి రాత్రి షిండేని తయారు చేసింది. ఆ షిండేని కొనుక్కొని ఇలా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యమే లేకుండా, ఈ రాజ్యాంగమే లేకుండా, రాజ్యాంగాన్ని మార్చే కుట్ర. అంటే ఈ రోజు ఏమంటారు, రేవంత్ రెడ్డిని బెదిరిస్తా ఉన్నారు బీజేపీ. ఏమని ఏదో ఒక కేసు పెట్టి, లేదంటే ఒక చిన్న కేసు వచ్చి మా ప్రభుత్వంలో వస్తావా లేకపోతే నీ ప్రభుత్వం పడగొట్టాలా అంటే ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఇది ఏదైనా బ్రిటిష్ పాలన ఏం చేస్తా ఉన్నారు ఈ దేశంలో మీరు చూస్తా ఉన్నారు. కానీ బీబీ పాటిల్కు మనము ఒక్కసారి కాదు రెండు సార్లు అవకాశం ఇచ్చినాం. రెండు సార్లు కనీసం మీ గ్రామంలో కానీ మీ తండలలో కానీ ఒక్క ఒక్కసారైనా కలిసినా, ఒక్క రూపాయి నిధులైనా తీసుకొచ్చినా, మరి ఏం తెచ్చిండు? నిన్న ఒక నాయకుడు మాట్లాడతాడు, నిన్న ఒక నాయకుడు మాట్లాడతాడు ఏమని, మా బీబీ పార్టీలు పరిశ్రమలు తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అడ్డుకున్నారు. అరే బిడ్డ, ఏడా అడ్డుకున్నావో దాని ఆధారాలు చేయించు, మేమే సహకరిస్తాం, ఎవరు ఉన్నారో వాళ్ళ వెనకాల భర్తం భర్తం. ఈ కంపెనీలు పెట్టడానికి పరిశ్రమలు కాదు, భూములను కబ్జా చేయడానికి, భూముల పేర్ల మీద ఆ కబ్జా పేరు మీద ఏదో డ్రామా ఆడి కంపెనీ తీసుకొచ్చిన డ్రామా చేసింది. కానీ అది నిజమైన కంపెనీ చేయలేడు. దాని విషయంలో ప్రజలందరికీ తెలుసు. కావాలని చెప్పేసి బీబీ పాటిల్ ఇక్కడ ప్రాంతం కాదు, ఆయన తెలుగు రాదు, ఆయన ఈ ఊరు కాదు, ఎక్కడో మహారాష్ట్ర, ఆయన గాలి అనిల్ కుమార్ అని తిరుగుతున్నాడు. పాపం గాలిలో కలిసిపోయే గాలి కుమార్ ఆయన దగ్గర కూడా ఒక మాజీ ఎమ్మెల్యే పైసలు తీసుకున్నాడు. కార్యకర్తల దగ్గర మొత్తం అందరికి వేసి ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తా అని చెప్పేసి మొత్తం బీజేపీకి ఓట్లు వేపిస్తున్నాడు. అంటే ఈ రోజు సర్పంచ్ కొంతమంది పోయిరంట, బీజేపీ పార్టీకి పోతున్నా అని చెప్తున్నారు. వాళ్ళకి అడిగిన ఏందన్నా మరి బీజేపీకి పోతున్నా అంటే వారు అంటారు, అన్నా మేము అప్పులు అయిపోయినా, మన దగ్గర కేసీఆర్ అప్పుల పాలు చేసి మాకు చచ్చిపోయి ఊరేసింది కాబట్టి మేము ఏదో పైసలు తీసుకొస్తున్నాం కానీ బీజేపీ పార్టీకి ఓటు వేయమంటారు. ఆ సర్పంచ్ కూడా అంత మనోలే, రేపు కాంగ్రెస్ పార్టీకి ఓటేసేవాళ్ళే. కాబట్టి మీరు అదే పడకండి, కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అధికారంలో వస్తుంది. ఈ రోజు మీరు చూసిరో లేదో అన్ని సర్వేలు కూడా ఏదైతే మొన్న కేసీఆర్ ఏం చెప్పిండు, హ్యాట్రిక్ ముఖ్యమంత్రి అని చెప్పిండు. ఈయన ఎమ్మెల్యే కూడా చెప్పిండు హ్యాట్రిక్ ఎమ్మెల్యే అని. మరి ఎక్కడ పోయి ప్రజలందరూ గాలిలో కలిపేసి అదే ఈ దేశంలో హ్యాట్రిక్ సీఎం ప్రధానమంత్రి అంటుడు. ఆయన కలనే ఖచ్చితంగా ఈ దేశంలో ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు కాబోతున్నారు. రాహుల్ గాంధీ హండ్రెడ్ పర్సెంట్ ప్రధానమంత్రి అయిపోతున్నాడు. ఈ అన్ని సర్వేలు కూడా ఈరోజు వచ్చినటువంటి అన్ని సర్వేలు కూడా కేంద్రంలో ఎన్డీఏ మన ఇండియా కూటమి గెలవబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీలు ఏదైతే చెప్పినామో అదే విధంగా మాట తప్పని మడమ తిప్పనటువంటి ప్రభుత్వం మనది. సురేష్ కుమార్ షెట్కర్ గారు ఈ రైల్వే మన ఇక్కడ మన కామారెడ్డి నుంచి బీదర్ జహీరాబాద్ వరకు కూడా ఖచ్చితంగా రైల్వే తీసుకొస్తా అని చెప్పేసి అంటా ఉన్నాడు. అదే విధంగా పరిశ్రమలు కావాలంటే ఆ రోజు ముఖ్యమంత్రి దగ్గర మన ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారు ఆ రోజు మాట్లాడడంతో ఖచ్చితంగా ఫార్మా కంపెనీలు ఇస్తామని చెప్పేసి అన్నారు. అదే విధంగా ఇక్కడ ఉపాధి కోసం, విద్య కోసం, వైద్యం కోసం, అనేక రకాల సంక్షేమం కోసం మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రకాల ప్రవేశపెట్టినటువంటి సంక్షేమాలు. అందుకని మేము తెలియజేస్తా ఉన్నాం ప్రజలారా, ఈ నడిచే పార్టీ ఈ రోజు మనము గాడిద కట్టేసి బర్రెకు పాలు పెడితే వస్తుందా? అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి అధికారం నడిచే పార్టీకి ఓట్లేస్తే ఖచ్చితంగా అభివృద్ధి అయితే, సంక్షేమం అవుతుంది. కాబట్టి దయచేసి మీ యొక్క ఆలోచన ఓట్లను కూడా తప్పకుండా మీ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మనిషి ఖచ్చితంగా పది ఓట్లు వేయాలి. ఎందుకంటే ఈ సురేష్